ప్రచారము, ప్రజల నుంచి స్పందన చూస్తూ ఉంటే గత ఐదు సంవత్సరాల పాలనలో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం ఎంత నిర్లక్ష్యానికి గురైంది, అది గమనించిన ప్రజలు ఎంత ఆవేదనతో ఉన్నారో అర్థమవుతా ఉంది. ప్రాజెక్టులు తెగిపోతే ప్రాజెక్టులు కట్టించకుండా కొన్ని వేల కోట్ల రూపాయలు నాయకులు దోచుకునేదానికే చూసినారు, కానీ కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టులు కట్టించలేకపోయినారు. తద్వారా వ్యవసాయం పోయింది, వ్యవసాయ కూలీలు పోయినాయి, ప్రజలు బాధలు పడుతూ ఉన్నారు. భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, బోర్లలో నీళ్లు లేవు. కొత్త బోర్లు వేసి ప్రజల దాహార్తి తీరుస్తామనే ఆలోచనే లేదు. ఇటువంటి పరిస్థితుల్లో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం ఈరోజు ఉంది. అదే మన సోదరులు చెప్పినట్లు మెడికల్ కాలేజీ కన్నా ఇక్కడి నుంచి మార్చకుండా ఉండింటే డయాలసిస్ లేక ఇంతమంది చనిపోయేవాళ్ళ అని నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న రాజంపేట ప్రజల తరపున. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా ఇక్కడ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసేదానికి నా వంతు కృషి నేను చేస్తాను, రాజంపేట ప్రజానీకానికి మేలు చేసే విధంగా. అదేవిధంగా ప్రాజెక్టులు త్వరితగతిన మొదటి ఆర్థిక సంవత్సరం లేదా రెండో ఆర్థిక సంవత్సరం లోపల పూర్తి చేసే విధంగా రాబోయే ప్రభుత్వంలో చర్యలు తీసుకునేదానికి నేను రాజంపేట ప్రజల తరపున ప్రతినిధిగా పనిచేస్తానని రాజంపేట ప్రజానీకానికి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ముఖ్యమైన విషయం, రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలా అనే కోరిక ఇక్కడి ప్రజల్లో ఉండిపోయింది. నేను అసెంబ్లీలో ఎన్నికైన తర్వాత రాజంపేట ప్రజల ఆకాంక్షను నా గళంలో మార్చి అసెంబ్లీలో ఖచ్చితంగా వినిపించి తీర్తాను అని చెప్పి నేను రాజంపేట ప్రజానీకానికి మాటిస్తూ, రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలనే మీ డిమాండ్ను నేను అసెంబ్లీలో ప్రస్తావించి రాజంపేటను జిల్లా చేసేదానికి నా వంతు కృషి నేను తప్పక చేస్తానని చెప్పి కూడా ప్రజానీకానికి మాటిస్తున్నాను.
మన రాజంపేట ఉమ్మడి అభ్యర్థి గారు మన విన్నపమును మన్నించి ఈరోజు జనసేన రాజంపేట పార్టీ ప్రధాన కార్యాలయానికి విచ్చేసిన సందర్భంగా ఆయనకు నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఉమ్మడి అభ్యర్థిగా మన అన్నగారు సుగవాసి సుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అన్నగారు మా రాజంపేట నియోజకవర్గానికి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా తీరని అన్యాయం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రజలందరి కోరిక రాజంపేట జిల్లా కేంద్రం కాలేదని ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతున్నారు. అదేవిధంగా గల్ఫ్కు పోయి ఆడపడుచులు చాలామంది ఉన్నారు, కొందరికి పట్టించుకోలేదు. మెడికల్ కాలేజీ రాకుండా చేసినారు, జిల్లా కేంద్రం రాకుండా చేసినారు. ఈ వైకాపా ప్రభుత్వంలో నాయకులుగా రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు. జడ్పీ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. ఈ ప్రాంతం నుంచే రాజ్యసభకు ఎంపీగా ఉన్నారు, రాజంపేట పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు. ఇంతమంది ఉన్నా కూడా రాజంపేటను చిన్నచూపు చూస్తూ ఉన్నారు. మీ ద్వారా మేము తెలియజేయడం ఏమనగా, ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన నుంచి కూడా రాజంపేట ఒక పార్లమెంట్ అయ్యిండు కూడా ఎందుకు జిల్లా కేంద్రం చేయలేదు అనేది ప్రతి ఒక్కరి ప్రశ్న. ఇక్కడ చేతగాని రాజకీయ నాయకుల వలన రాజంపేట అభివృద్ధికి నోచుకోలేదు. దయ ఉంచి మీరు చంద్రబాబు నాయుడు గారికి, అటు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేసి రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలి, రాజంపేటను రాజంపేటకు మెడికల్ కాలేజీ తేవాలి, ఈ ప్రాంత ప్రజల అభివృద్ధిని కోరుకోవాలని నేను మనసా వాచా కోరుకుంటున్నాను. మా జనసేనలో ఎంతోమంది కార్యకర్తలు మీకు తెలియజేస్తుంటారు. గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ రాజంపేట నియోజకవర్గంలో జనసేన జెండాను రెపరెపలాడిస్తూ ప్రతి ఇంటికి పోయి మా జనసేన గాజు గ్లాసు గుర్తును తీసుకెళ్లాం. ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు. దానికి మా అభ్యర్థుల నుంచి, మా కార్యకర్తల నుంచి, జనసేనకు ప్రాణం పెట్టి పనిచేసిన ప్రతి ఒక్కరి నుంచి కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసి మీతో తిరుగుతూ మీ విజయానికి మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము. మా కార్యకర్తలను మీరు ఉపయోగించుకొని ఈ రాజంపేటలో మీ జెండా ఎగరాలని కోరుకుంటున్నాం. మనస్ఫూర్తిగా రాజంపేట అభివృద్ధిని కోరుకోండి. మా ప్రజలు, మా అన్నదమ్ములు మిమ్మల్ని పోల్లో పెట్టి చూసుకుంటారని తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ.